హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ మెయిన్ డోర్ కాకుండా బ్యాక్ సైడ్ ఉన్న డోర్స్ ఓపెన్ చేయ భవాని, అప్పుడు నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పారు కదండి. సో ఈరోజు మార్నింగ్ మెయిన్ డోర్ కాకుండా బ్యాక్ సైడ్ ఉన్న కిచెన్లో డోర్ అయితే ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు నేను హాల్లోకి అయితే వచ్చానండి. ఈరోజు నేను చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎందుకు ఏంటి అన్ని రీజన్స్ అయితే వ్లాగ్లో అయితే కంటిన్యూగా చెప్తానండి. ఈరోజు చేయాల్సింది చాలా పని ఉంది. సో అందుకనే మార్నింగ్ 6 o'clockకే లేసానండి. ఫ్రిడ్జ్లో నుంచి కావాల్సిన అన్ని ఐటమ్స్ని తీసుకుంటున్నాను. అంటే ఇడ్లీ వేస్తాను కాబట్టి ఇడ్లీ పిండి, నిన్న చేసిన చట్నీ అయితే ఉండిపోయింది, కొత్తిమీర టమాటా చట్నీ. సో అది ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాను. ఈరోజు అయితే చిక్కుడుకాయలు కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. సో చిక్కుడుకాయలు ముక్కల కింద గిల్లాలి కాబట్టి చిక్కుడుకాయలు కూడా బయట పెట్టుకుంటున్నానండి. ఇలాగ ఫ్రిడ్జ్లో నుంచి ఏమేం కావాలో అన్నీ అయితే ఒకేసారి బయట పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కసారి నేను ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తానండి, డోర్ కూడా ఓపెన్ చేస్తాను. ఏం తీయాలి అనుకుంటున్నాను అన్నది మాత్రం మర్చిపోతాను అనమాట. చాలాసేపు ఫ్రిడ్జ్ డోర్ అయితే ఓపెన్ చేసి ఉంచి ఏం కావాలి ఏం కావాలని ఆలోచించుకుంటూ ఉండి మళ్ళీ మర్చిపోయి క్లోజ్ చేసేస్తాను. ఇలా మీలో ఎవరికైనా జరిగితే కనుక కామెంట్ చేయండి. ఇంకా మా వారైతే నిద్రలేస్తారు కదండి, ఇంకా ఆయనకైతే నేను టీ పెట్టాలి. సో బయట నుంచి అయితే పాల ప్యాకెట్ తెచ్చుకుని వంటగదిలో పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేస్తాను, ఎందుకంటే అక్కడ బియ్యం ఉడుకుతూ ఉంటుంది. మరొక పక్కన అయితే నేను మిగతా పనులు అయితే చేసుకోవచ్చు కదండి. పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ పెట్టాలి, వాళ్ళిద్దరినీ నేను స్కూల్కి అయితే పంపించాలి. అందుకనేసి ఫస్ట్ బియ్యం కడిగి స్టవ్ మీద పెడదామనేసి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. టైం అయితే 6:30 అలా అవుతుందండి. బట్ ఇంకా అసలు వెలుగు రాలేదు, చాలా చీకటిగా ఉన్నట్టుంది బయటంతాని. నాకు కొంచెం ఎర్లీగా లేచి వ్లాగ్ని ఇలాగా నేను కనిపిస్తూ అన్ని వైపులా కనిపించేలాగా వీడియో షూట్ చేయడం అంటే చాలా ఇష్టమండి. కాకపోతే చలి కారణంగా నాకు చాలా నిద్ర వస్తుంది, అసలు లెగబుద్ధి కావట్లేదు. నాకు రోజు చేసే ఎడిటింగ్ కన్నా ఈరోజు నేను మధ్య మధ్యలో వాయిస్ని గ్యాప్ ఇస్తూ రియల్ సౌండ్స్ని రికార్డ్ చేస్తూ పెట్టాను చూసారండి. ఈ ఎడిటింగ్ అంటే నాకు చాలా ఇష్టము. ఇలా వ్లాగ్స్ ఎవరైనా చేస్తే వాళ్ళ వ్లాగ్స్ని కూడా నేను చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాను. నాకు వాటర్ సౌండు, ఇంట్లో వంట చేస్తున్నప్పుడు వచ్చే గిన్నెల సౌండు, కూరలు ఉడుకుతున్నప్పుడు వచ్చే ఆ కొతకుతలాడే సౌండు, ఈ సౌండ్స్ వినడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో నాకు ఇలా ఎడిటింగ్ చేయడం చాలా ఇష్టమండి. బట్ కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది. సో అందుకనేసి అప్పుడప్పుడు పెడతాను. ఒక స్టవ్ పైన పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు అలాగే బియ్యం కూడా పెట్టేశానండి.
మా వారికి టీ పెట్టమని అడిగారు. సో ఆయనకి టీ పెట్టడం కోసం అయితే రెడీ చేస్తున్నానండి. పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను కదా, అవి కాగిపోయాయండి. ఇంకా స్టవ్ మీద అయితే నేను మా వారి కోసం టీ అయితే పెట్టాను. టీ మరిగే లోపల ఇడ్లీ పిండిలోకి నేను సాల్ట్ అయితే కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. నీ టీ చూస్తుంటే నాకు మీ ఇంటికి వచ్చి టీ తాగాలి అనిపిస్తుంది భవానీ అని కొంతమంది కామెంట్ చేస్తారండి. ఆ కామెంట్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టీ మరిగిపోయిన తర్వాత ఆ స్టవ్ మీద నేను పాలు అయితే పెట్టానండి. ఇంకా నేను పాలు అన్నము ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పక్కన ఉల్లిపాయలని కట్ చేసుకుంటూనే మరొక పక్కన రైస్ ఎంతవరకు ఉడికింది ఏంటన్న చూసుకుంటున్నాను. మా వారు ఎలాగో లెగిసారు కదండి, ఆయనకైతే నేను చిక్కుడుకాయల్ని గిల్లవండి అనేసి ఇచ్చేసాను అనమాట, శుభ్రం చేయండి అని. ఆయన అయితే చిక్కుడుకాయల్ని శుభ్రం చేస్తూ టీ అయితే తాగుతున్నారు. నేనైతే ఒక పక్కన వంట అయితే చేసుకుంటూ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా నేను అన్నం అయితే గెంజి వారుస్తున్నాను. ఇంకా మా వారు పొద్దున్నే లేచారనుకోండి, ఆ న్యూస్ ఛానల్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళైతే ఇంకా డిబేట్లు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా, ఒకరి తర్వాత ఒకళ్ళు మాట్లాడుతూనే ఉంటారు కదండి రాజకీయ నాయకులు. ఇంకా సౌండ్లు అయితే ఎక్కువైపోయినాయి. నాకు ఇంకా ఒరిజినల్ సౌండ్స్ని రికార్డ్ చేసుకోవడానికి అవ్వలేదనమాట. ఇంకా అందుకని ఇక్కడ నుంచి నార్మల్గా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ రోజైతే నేను చిక్కుడుకాయలు కోడిగుడ్లు కలిపి అయితే వండుతున్నానండి. సో కోడిగుడ్లు అయితే స్టవ్ మీద పెట్టాను, మరో పక్కన పాలు అయితే మరుగుతున్నాయి. ఆ రెండిట్లో ఏదో ఒకటి అవుతాయి కానీ నాకు గ్యాస్ స్టవ్ ఖాళీ ఉండదు కాబట్టి ఈ లోపల టైం వేస్ట్ చేయకుండా ఇడ్లీ వేసుకోవడానికి ఇడ్లీ పాత్రలో పిండి పెడుతున్నాను. గ్యాస్ ఖాళీ అయ్యాక నేను వెంటనే ఇడ్లీ పాత్ర అయితే పెడతానండి. సో ఈ లోపల ఇడ్లీలు అయితే అందులో వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఈ పిండి బయట ఉంచితే పులిసిపోయినట్టు అయిపోతుంది కాబట్టి నేను గరిటెకున్న పిండి మొత్తాన్ని అలాగే డబ్బా చుట్టూరు ఉన్న పిండి మొత్తాన్ని ఊడ్చేసి ఈ పిండిని అయితే ఇంకా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. మనము పిండి ఇలా చుట్టూరు ఉండగానే మూత క్లోజ్ చేసి పెట్టేసామనుకోండి, పైన ఉన్న పిండి మొత్తం ఎండిపోయినట్టు అయిపోద్ది. సో చాలా పిండి వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేనైతే మొత్తము చుట్టూరు క్లీన్ చేసుకుని అప్పుడు పెడతానమాట. స్టవ్ మీద పెట్టిన పాలైతే మరిగిపోయాయండి. నేను ఇడ్లీ పాత్ర కన్నా ముందు కూర టైం పడుతుంది కాబట్టి నేనైతే ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు మగ్గ పెట్టుకుందాం అనేసి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసుకుని ఉల్లిపాయలు మగ్గ పెడుతున్నాను. ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదండి. ఈ రోజైతే నేను పెసరపప్పు చారు టమాటా వేసి కాద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి పెసరపప్పును కడుక్కుని నీటిలో అయితే నానబెట్టుకున్నాను. ఈ లోపల ఉల్లిపాయలు కొంచెం మగ్గాయండి. దీంట్లోకి నేను చిక్కుడుకాయలు అయితే వేసేసుకుని మూత అయితే పెట్టేసుకున్నాను. అవి చాలాసేపు టైం పడుతుంది మగ్గడానికి.
ఈ లోపల కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయండి. ఆ కోడిగుడ్లు పక్కకు తీసేసి ఆ స్టవ్ మీద నేనైతే ఇడ్లీ పాత్ర పెట్టేశాను. సో ఇవి రెండు అవడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను పిల్లలిద్దరిని నిద్ర లేపేసి వాళ్ళనైతే వాష్రూమ్కి పంపించేశానండి. ఇదిగోండి చిక్కుడుకాయలు ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. దీంట్లోకి నేను కొంచెం అయితే కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసుకుని కాసేపు అయితే నూనెలో మగ్గబెడతానండి. ఈ లోపల పిల్లలిద్దరికి స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. వాళ్ళిద్దరు వచ్చారు. ఇంకా వాళ్ళకైతే నేను టిఫిన్ పెడుతున్నాను. పిల్లలకి ఇడ్లీ పెడుతూ ఉంటే మా వారు నాకు కూడా ఆకలేస్తుంది, నాకు కూడా పెట్టేసి అన్నారండి. ఇంకా మా వారికి షానుకి మనుకి అయితే నేను టిఫిన్ పెట్టేశాను. నా కోసం 4 ఇడ్లీలు పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వీళ్ళకైతే పెడుతున్నాను. ఈ రోజు అయితే చట్నీ చేసే పని లేదండి. నిన్న టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేశాను కదా, అది చట్నీ ఇంకా చాలా ఉండిపోతే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మా షాను సెలెక్ట్ చేసుకుంటుందండి. ఇడ్లీ చూడడానికి ఏదైతే అందంగా కనిపిస్తుందో ఆ ఇడ్లీలు మాత్రమే దానికి పెట్టమంటుంది అనమాట. సో ఇంకా దానికి కావాల్సిన 3 ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇంకా షానుకి అది సెపరేట్గా తింటుంది, మా హస్బెండ్ మనుకి తినిపిస్తారనమాట. సో అందుకనేసి ఈ ప్లేట్లు అయితే ఇలాగ మొత్తం అన్ని ఇడ్లీలు అందులో పెట్టేశాను. చట్నీ అయితే నేను చేసింది చాలా బాగా వచ్చిందండి. నిన్న ప్రాసెస్ అంతా చెప్పాను కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఈ లోపల కారం వేసాను కదండి చిక్కుడుకాయలోని, చక్కగా మగ్గిపోయింది. నేను కోడిగుడ్లు కూడా వలిచేసుకుని కోడిగుడ్లు కూడా ఇందులో అయితే వేసేసుకున్నాను. ఈ రోజు నేను చాలా రకాల వంటలు అయితే చేశానండి. నేను చేసిన ప్రతి వంట అద్భుతంగా వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇంత బాగా రావడము. ఇంకా చిక్కుడుకాయలో నీళ్ళు మగ్గడానికి టైం పడుతుంది కదండి. షాను అయితే టిఫిన్ చేసేసింది. ఇంకా షానుకైతే నేను త్వరగా జల్లు అయితే వేస్తున్నాను. ఇంకా షానుని ఫస్ట్ స్కూల్కి అయితే పంపించేస్తాను. షాను వెళ్ళిన తర్వాత మనునైతే పంపిస్తానండి. ఎందుకంటే షాను కరెక్ట్గా 8:15 కల్లా స్కూల్లో ఉండాలి, మను అయితే 8:30 కల్లా ఉండాలన్నమాట. సో ఇంకా 15 మినిట్స్ టైం ఉంటుంది మనుకి. ఇంకా నేను షానమ్మకైతే టిఫిన్ తినేసింది కాబట్టి నేను దానికైతే జల్ల వేస్తున్నాను. షానుకి జల్ల వేయడం కంప్లీట్ అవగానే ఇంకా నేను పిల్లలిద్దరి కోసం లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయాలి. షానుకి జడ వేసి వచ్చే లోపల కూర అయితే చక్కగా ఎగిరిపోయిందండి నీళ్ళంతని. ఇంకా పిల్ల కోసం అయితే నేను లంచ్ బాక్స్ని ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా షానుకి ప్యాక్ చేసేటప్పుడే లంచ్ బాక్స్ని మనుకు కూడా ప్యాక్ చేసేస్తానండి. ఎందుకంటే ఒకే పని అయిపోతుంది కదా ఒకేసారి. ఇంకా షాను స్కూల్కి వెళ్ళిపోయింది. తర్వాత నేను మనుకి జల్ల వేసి దానికి టిఫిన్ ఇంకా ఒక ఇడ్లీ తినకపోతే అది తినిపించి దాన్ని అయితే పంపించేశాను. పిల్లలు వెళ్ళేసరికి ఒక తుఫాన్ అంతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అన్నట్టు ఫీలింగ్ వస్తుందండి నాకు. అంత హడావుడిగా ఉంటుంది మార్నింగ్స్. పిల్లలకి టిఫిన్ తినిపిస్తూ జల్ల వేయకు భవాని అని అంటారండి. వాళ్ళు టిఫిన్ తినే వరకు నేను ఎదురు చూస్తూ కూర్చుంటే 9, 9:30 అయిపోతుంది, అంత టైం పడుతుంది. మా మను ఉందంటే ఒక ఇడ్లీ తినడానికి ఒక 1 అవర్ పడుతుందేమోనండి, అంత స్లోగా తింటుంది. నేను జడ వేస్తూ తీను తీను, నోరు కదుపు, పళ్ళు కదుపు, మింగు, నవ్వులు అని ఇలా అరుస్తూ ఉంటానన్నమాట. అప్పుడు అది అలాగా ఉసూరుమంట నోరు కదుపుతూ తింటుంది. మరి తిండి తింటాక అంత బాధ ఎందుకు వస్తుందో తెలీదు. అదే కనుక స్నాక్స్ ఇచ్చినా ఫ్రూట్స్ ఇచ్చినా చాలా ఇష్టంగా తింటుందండి. కాకపోతే మార్నింగే ఫ్రూట్ ఎందుకు అనేసి ఫ్రూట్ స్కూల్కి పెడతానండి. స్కూల్లో అయితే తింటుంది. మార్నింగ్ వాళ్ళకి 10, 10:30 ఆ టైంకి స్నాక్స్ బ్రేక్ అనమాట. అప్పుడు ఫ్రూట్స్ పెడితే అక్కడ స్కూల్లో తింటుంది. ఇంత పొద్దున్నే అయితే ఇడ్లీ ఉప్మా లాంటివి పెట్టడమే సేఫ్ అని అయ్యే పెడతానండి.
ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే టిఫిన్ చేశాను. అలా మంచం మీద కూర్చుని తినకు భవానీ అని కూడా మీరు కామెంట్ చేస్తారు. కానీ నాకు చెప్తున్నాను కదండి, మా ఫ్లోర్ ఐస్ లాగా చల్లగా ఉంటుంది. నేను అసలు కింద కూర్చోలేకపోతున్నాను. ఇంక అందుకనే మంచం మీదే కూర్చుని తిన్నాను, ఎవరు ఏమనుకోద్దు. ఇందాక నేను పచ్చెనపప్పు నానబెట్టాను కదా, పెసరపప్పు నానబెట్టాను కదండి. దాంట్లోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు అయితే వేసేసి కుక్కర్ అయితే మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా మంచి నూనె అయిపోతే మంచి నూనె ప్యాకెట్ని కూడా కట్ చేసుకుని డబ్బాలు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇంకొక స్టవ్ మీద అయితే నేను చేపలు ఫ్రై అయితే పెడుతున్నాను. చెప్పాను కదండి ఈరోజు నేను చాలా రకాల వంటలు చేసేసాను అనేసి. ఎందుకు అంటే ఈ చేపలు మొన్న తీసుకొచ్చారు కదండి, మళ్ళీ ఈరోజు మా వారు ఊరు వెళ్ళిపోతున్నారు. ఆయన లేకుండా వండుకుని తింటే నాకు మనసు అయితే హ్యాపీగా అనిపించదు, అయ్యో ఆయన తినలేదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అందుకనేసి ఆయన కోసం అయితే నేను ఫిష్ అయితే ఫ్రై పెడుతున్నాను. అయితే ఉత్తి చేపలేపుడితోటి తినలేరు కదండి, చిక్కుడుకాయ కూర ఉంది కానీ ఈ ఫ్రైలోకి ఏమన్నా పప్పుచారు లాంటిది కానీ చారు లాంటిది కానీ ఉంటే బాగుంటుంది. మా వారు కుత్తి చారు నచ్చదండి, అందులో పప్పు వేస్తేనే నచ్చుతుంది. అందుకనేసి ఎప్పుడు కందిపప్పు చారు అయిపోతుంది కదా అని ఇప్పుడు పెసరపప్పు చారు అయితే పెడుతున్నాను అనమాట. అసలు ఈరోజు నేను చాలా వంటలు చేశాను, అన్నీ త్వరగానే పూర్తి చేశాను అండి. అసలు ఎంత బాగా వచ్చాయంటే మా వారైతే సాటిస్ఫైడ్గా కడుపు నిండా తిన్నాడు మా ఆయన. నాకు అది అబ్జర్వ్ చేశాను నేను, నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ రోజు అయితే మాత్రము. పెసరపప్పు చారు కూడా పెట్టేశాను. తాలింపు ఏంటి బొగ్గు చేసేసావు అని అనుకోవద్దు, తాలింపు మాడితే టేస్ట్ వస్తుందని అమ్మ చెప్తుందండి, అందుకనేసి కొంచెం మాడబెట్టేస్తాను అనమాట నేను. మాడబెట్టేస్తే బాగుంటుందంట. ఫిష్ ఫ్రై అయితే అద్భుతంగా వచ్చిందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో నేను మా వారికి చెప్పానమాట, నిన్న గ్రేవీ కూడా బాగుండాను, ఈరోజు ఫిష్ ఫ్రై బాగుండాను కాబట్టి ఇక్కడ నుంచి నువ్వు ఫిష్ తెచ్చేసుకో శ్రీవారు అని చెప్పాను. ఇంకా పెరుగు. ఇంకా నా వంట అయితే పని పూర్తయిపోయిందండి. ఇంకా నేను గిన్నెలు తోమేసుకుంటే ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే ఇక్కడితో కంప్లీట్ అవుతుంది. మా వారు వచ్చిన తర్వాత నేను ఆయన కలిసి భోజనం అయితే చేయాలి. అయితే ఈరోజు ఇక్కడితోనే వ్లాగ్ అయితే ఆగిపోయింది. ఎందుకంటే ఈరోజు నాకు చేయాల్సినవి బయట చాలా పనులుండి ఇంకా బయట ఊరు మీద తిరగడమే సరిపోయిందనమాట. ఫస్ట్ మార్నింగ్ ఈ వంటలు పూర్తయిపోయిన తర్వాత నేను మా వారు కలిసి ఒక ఇల్లు చూడడానికి వెళ్ళాము. ఇల్లు అయితే మాత్రము మాకు చాలా బాగా నచ్చిందండి. కాకపోతే వాళ్ళు 72 లక్షలు చెప్తున్నారు. అంటే అది ఏంటంటే అపార్ట్మెంట్ అనమాట. కాకపోతే 12 years old apartment. మేమేమన్నామంటే 50 లక్షలు లేకపోతే 55 లక్షలకి ఇవ్వండి అన్నాము. చివరికి పోయిన 60 లక్షలకి ఇస్తే తీసుకుంటాము అని అన్నామండి. సెకండ్ హ్యాండ్సే కదా, 12 years old. వాళ్ళు మాత్రము 70 లక్షలకి ఏమాత్రము తగ్గేదే లేదు అంటున్నారు. మళ్ళీ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కలిపితే ఒక 75 వరకు అయిపోద్ది. మళ్ళీ ఇంట్లో కొంచెం చిన్న చిన్న రిపేర్స్ లాంటివి ఏమైనా చేయించుకుంటే చాలా అవుతుంది కదా. అంత పెట్టడము నాకు ఇష్టం లేదండి. 75 లక్షలు పెట్టి నేను పాతదే తీసుకునేది ఏదో కొంచెం దూరం వెళ్ళినా నాకు కొత్త అపార్ట్మెంట్ వస్తుంది కదా అని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఇల్లు అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా రెడీ టు మూవ్ ఉంది. కొంచెం చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, బాత్రూంలో వాటర్ లీకేజ్ లాంటివి అలాగా. ఇంకా చెదపురుగులు అవి పట్టకుండా మొత్తం క్లీనింగ్ అవి చేయించుకుంటే ఇల్లు సరిపోతుంది. అంత బాగుంది, వెంటిలేషన్ అన్నీ బాగుంది. ఆ ఇల్లు చూసి అక్కడ ఓనర్స్తో అయ్యి మాట్లాడుకుని వచ్చేసరికి నాకు ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయింది అనమాట. 11 అయిన తర్వాత ఈ ఫిష్ ఫ్రై ఇవన్నీ పెట్టానా. తర్వాత ఏమైంది, మళ్ళీ మా మనుకి ఎప్పటి నుంచో చెప్తున్నారండి, పిల్లలకి ఆధార్ కార్డులు మీరు సబ్మిట్ చేయలేదు, ఇంకా మీ పాప వల్లే క్లాస్ అంతా ఆగిపోయింది, త్వరగా ఇవ్వండి అని ఆధార్ కార్డు కోసం చెప్తున్నారన్నమాట. అంటే 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ దాన్ని అప్డేట్ చేయించాలి కదా. షానుకేమో ఆధార్ కార్డు అప్డేట్ చేయించాలి అనేసి నోటిఫికేషన్ అస్తమానం వస్తుందండి. ఇక మనుకైతే మేము పుట్టినప్పటి నుంచి ఆధార్ కార్డే తీసుకోలేదు. సో ఇంకా ఈ ఆధార్ కార్డు పనులు ఎలాగోలా కంప్లీట్ చేసేయాలి, మళ్ళీ మనం ఊరు వెళ్ళిపోతే ఇంకా అవ్వదు ఇప్పుడప్పుడే అనేసి. ఇంకా అంటే కరెక్ట్గా ఇదే టైంకి లక్కీగా షాను వాళ్ళ స్కూల్లో ఆధార్ అప్గ్రేడ్ చేస్తున్నారు, ఎవరైనా బయోమెట్రిక్ ఏమైనా చేయించుకోవాలి అన్నా, న్యూ ఆధార్ కార్డ్స్ చేయించాలి అన్నా స్కూల్ దగ్గరికి రండి అని ఒక మెసేజ్ పెట్టారు. అమ్మయ్య లక్కీగా బాగానే వచ్చింది, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను అనేసి అప్పుడు మళ్ళీ మనుని స్కూల్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని మనుని ఇంటికి తీసుకొచ్చేసాము 2 o'clockకి, అంటే 1:30 ఆ టైంకి ఇంటికి తీసుకొచ్చి మేము లంచ్ చేసేసి మళ్ళీ షాను స్కూల్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ షానుని కూడా రిసీవ్ చేసుకుని షానుని, మనుని, నేను, మా హస్బెండ్ నలుగురు కలిసి అక్కడ ఆధార్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ మేము 2:30కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 5 o'clock అయిపోయిందండి. మొత్తము అక్కడ నాది, మా హస్బెండ్ది, షానుది బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకున్నాం అనమాట. ఇక మా మనుకేమో న్యూ ఆధార్ కార్డు అయితే తీసుకున్నాము. అక్కడ మాకు మళ్ళీ 2 అవర్స్ అలా పట్టేసింది. ఇంకా ఇంటికైతే వచ్చి మిగతా పనులు అయితే నేను పూర్తి చేసుకున్నాను. ఇంకా వ్లాగ్ షూటింగ్ అయితే అందుకు ఆగిపోయింది అనమాట అక్కడతోటి. ఇవి పిల్లల స్కూల్ బుట్టలు అవినండి. నైట్ అయితే నానబెట్టాను వీటిని. ఇంకా ఆఫ్టర్నూన్ వంట పని పూర్తయ్యాక వీటిని అన్నింటినీ ఉతికేసి ఇలాగ తీగలపైన అయితే ఆరేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లంచ్కి వచ్చిన తర్వాత నేనైతే లాస్ట్ తీసిన వీడియో క్లిప్ అండి. నిన్న నేను ఇన్ని వంటలు చేశాను కదా, అన్నీ చాలా టేస్టీగా వచ్చాయి. వేడి వేడిగా అయితే తిన్నాము. నిన్న లంచ్లోకి ఇవేనండి, డిన్నర్లోకి ఇవే. ఇంకా పెరుగు అయితే మాత్రము కొన్న పెరుగేనండి, ఇంట్లో అయితే చేసింది కాదు. ఇంకా అలాగా మళ్ళీ లంచ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని అయితే ఆధార్ కార్డుల వాటికి వెళ్ళాము. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపైతే వ్లాగ్ పెట్టను కానీ ఒక వీడియో అయితే పెడతాను. నన్ను 20,000 మోసం చేశారు ఒక బ్రాండ్ అని చెప్పాను కదా, ఆ బ్రాండ్ ఏంటి అన్నది విత్ ప్రూఫ్స్, ఫోన్ నెంబర్స్ అన్నిటితో అయితే నేను పెడతాను. రేపు వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూజ్ అవుతుంది.